రచయిత చందన గారు. కథ devil sir you are mine part fifty five. కథలోకి వెళ్దామా? ఫోన్లో వింటున్న ఆశి నవ్వితే జెస్సీ మూతి ముడుస్తుంది. రియాజ్ ఇద్దరు చెంపలు పగులుతాయి అని అంటాడు. అది ఇద్దరి అక్క చెల్లెళ్లకు వినపడుతుంది. కానీ రియాజ్ అలా ఎందుకు అన్నాడో ఇద్దరికీ అర్థం కాదు. రియాజ్ చూపులకి జడిసి అక్క డిన్నర్ చేశావా అని అడుగుతుంది. చేశాను జెస్సీ, నువ్వు? చేశానక్క. నాకు నిన్ను చూడాలని ఉందిరా ఆశగా అడుగుతుంది ఆశి. నాకు కూడా నిన్ను చూడాలని ఉందక్క జెస్సీ అంటుంటే ఇద్దరి మాటలు వింటూనే మీరు ఇద్దరూ కలిసే రోజు ఓ ప్రళయతాండవం చూస్తాను నేను అని అనుకుంటాడు రియాజ్. ఆశీ కోసం అతన్ని ఆలోచిస్తూ అక్క నేను వెళ్ళి వస్తాను. వద్దు జెస్సీ, మీ వారితో ఎంజాయ్ చేయి. వన్ వీక్ తర్వాత నాకు కిమో ఉంది, అది అవ్వగానే మనం మీట్ అవుదాం. ముంబైలో దాండియా ఉంది కదా, అప్పుడు మీట్ అవుదాం అంటుంది ఆశీ. అంటే ఇంకా వన్ మంత్ ఉండాలా అక్క, నా వల్ల కాదు అని జెస్సీ గాయాలపోతుంది. ఇద్దరు అక్క చెల్లెళ్ళా లేక లవర్సా అనుకొని పెదవి విరుస్తాడు రియాజ్. నిన్ను చూడాలని చాలా ఆశగా ఉంది జెస్సీ, బట్ నువ్వు హ్యాపీగా ఉండాలి. నీ కష్టాలు కన్నీళ్ళు అన్నీ రియాజ్ ప్రేమతో మర్చిపోవాలని మనసులో అనుకుంటుంది. జెస్సీ మీ ఆయనకు జలసీ వస్తుంది మరి, నేను కాల్ కట్ చేయనా అని ఆశి నవ్వుతుంది. నిజమే అక్క, ఆయన అదోలా నన్ను చూస్తున్నాడు అని ఆషికి ముద్దు ఇచ్చి కాల్ ఎండ్ చేసి రియాజ్ వైపు బెదురుగా చూస్తుంది జెస్సీ. ఇంతవరకు చాలా వేషాలు వేసి ఇప్పుడు భయపడుతున్నట్టు నటిస్తున్నావు. అయ్యో నేనా అండి గారంగా అంటుంది జెస్సీ. అబ్బా చాలా కళలున్నాయే నీ జెస్సీ మందారం అంటూ ల్యాప్టాప్ క్లోజ్ చేసి చేతులు విరుచుకుంటూ ఆమె ముందుకు వస్తాడు. భయంగా ఫోన్ చేతితో పట్టుకుని వెనక్కి అడుగులు వేసి వాల్కి అతుక్కుంటుంది జెస్సీ. షర్ట్ బటన్ విప్పుతూ కన్నింగా చూసుకుంటూ ఆమె ముందుకు అడుగులు వేస్తాడు రియాజ్. వద్దండి, అలా చూడకండి, నాకు భయంగా ఉందండి బెదురుగా మూతు ముడిచి కళ్ళు టపటపాలాడిస్తుంది. వేషాలు వెయ్యకు, ఎన్ని మాటలన్నావే ఆమెను గోడకి లాక్ చేసి అడుగుతాడు. అయ్యో నేనా అండి చేతులతో నోరు మూసుకుంటుంది. మరి ఎవరే ఆరవ్ను తిట్టింది? అది నేను ఆరవ్ బావగాడిని అన్నాను, మిమ్మల్ని కాదండి. భయంతో కూడా నీకు నోరు బాగా లేస్తుంది. నేనంటే భయం లేదు, నా డెవిల్ బుద్ధులు చూపించాలి అని గట్టిగా పట్టుకొని ప్రెస్ చేస్తాడు. జెస్సీ ఒంట్లో కరెంట్ షాక్ కొట్టి మిడిగుడ్లేసుకొని చూస్తుంది. వదలండి ప్లీజ్ అని ముద్దు ముద్దుగా మూతి పెడుతుంది. ఆ ముద్దుగా ఉన్న మూతి మీద చిన్న కిస్ ఇచ్చి చెప్పు ఏదో అంటున్నావు నడుం మడతలు సవరిస్తూ అడుగుతాడు. ఇంకేం మాట్లాడాలో అర్థమవ్వక మౌనంగా మిటుకు మిటుకు మినుగులు పురుగులా రెప్పలు కొడుతుంది.
ఇంకా ముద్దు వచ్చి తడి పెదవులను అద్దుతాడు రియాజ్. చేతిలో ఫోన్ గట్టిగా పట్టుకుంటుంది. ఇద్దరి మధ్యలో అడ్డుగా ఉన్న జెస్సీ చేతులు ఫోన్ చేసి ఆ మొబైల్ని లాక్కుంటాడు. ఇద్దరు చేతులు పెనవేసి ఆమెను గోడకి లాక్ చేసి పెదవి అంచున చిన్న బైట్ చేస్తాడు. జెస్సీ అదిరిపడి ఒంట్లో పడుతున్న కరెంట్ను ఎలా కంట్రోల్ చేయాలో అర్థం కాక షివరింగ్ వస్తుంది. మందారం అని పిలుస్తాడు రియాజ్. హామ్ ఒంట్లో పుడుతున్న వేడి ప్రకంపనలకు అదుపు చేసుకుంటూ పలుకుతుంది. మారిన ఆమె శ్వాసలోని మార్పులు ఈజీగా అర్థమవుతుంటే జెస్సీ నాతో నేను తీసుకువెళ్ళే ప్లేస్కి వస్తావా అని అడుగుతాడు రియాజ్. ఎక్కడికి అని ఆశ్చర్యంగా అడుగుతుంది జెస్సీ. ఆకాశం భూమికి మధ్యన నాకు నువ్వు నీకు నేను తప్ప మరొకరు లోకంలో వింతగా ప్రేతాత్ములా తిరుగుదాం అన్నావు కదా, అలాంటి ప్లేస్కి రావా? హా వస్తాను అంటుంది. అయితే అడ్వాన్స్ అవ్వు. అడ్వాన్స్ ఏంటి అర్థం కాక అడుగుతుంది జెస్సీ. అది ఫుల్ మీల్స్, ఇప్పుడు టిఫిన్ అయినా ఇవ్వు అని ఆమె పెదవులు అందుకుంటాడు. అతను చేష్టలకు ఆమె మనసు శరీరం ఎప్పుడో అదుపు తప్పింది. ఆమెను ఆమె కంట్రోల్ చేసుకోవడంలో పూర్తిగా విఫలమయ్యిందని అర్థమై రియాజ్కు సహకరించడంలో బిజీ అయిపోతుంది. ఆమెను ఆమె కంట్రోల్ చేసుకోవడంలో పూర్తిగా విఫలమైపోయింది. అతని కోరికను ఆ ముద్దులోనే తీర్చుకుంటాడు. ఆమె కూడా ఎప్పుడూ ఇలా ఒకసారి కోరిక కలిగింది, మళ్ళీ ఇంతవరకు లేదు. ఇద్దరు ఇరవై నిమిషాలు ముద్దులోనే సమయం గడిపేశారు. ఇరువురి ఊపిరి భారం అయిన వేళ దూరం జరుగుతూ ఆమె పెదవిని గట్టిగా బైట్ చేస్తాడు రియాజ్. నొప్పికి చిన్నగా అరిచి యూ అని అతని భుజం మీద వచ్చినట్లు కొడుతుంది. అలకగా చూసి ముద్దొచ్చే మందారం నీవే, బొద్దుగా ఉన్న బంతి నీవే, చిలిపిగా నవ్వే చామంతి నీవే, అల్లరి పిల్ల పారిజాతం నువ్వే, అలిగిన వేళ అపరంజి నీవే, నా ప్రాణంలో ప్రాణం నీవే. రాధమ్మ నీ చూపులే నాపై పూల వర్షమై కురుస్తూ ఉంటే ఆ చల్లని నీ కొంటె చూపులు పూల వర్షానికి నా దేహమంతా చల్లగా మారి నా తనువును పులకింపచేస్తుంది ఈ సాయంత్రం చల్లని వేళ. అవునా అని రియాజ్ బుగ్గ కొరికి కన్ను కొడుతుంది. కనపడవు కానీ చాలా ఉంది నీలో అని రియాజ్ పిడికిలితో నడుంని తన చేతితో బంధిస్తాడు. సన్నగా చాలా అందంగా ఎత్తుగా ఆల్మోస్ట్ రియాజ్ చెవి వరకు ఉంటుంది జెస్సీ. అతనికి ఏమాత్రం తీసిపోని అందం ఆమెది. ముక్కు ముఖం అయితే వర్ణించని అవసరం లేనంత అందంగా ఉంటుంది. కపుల్ని ఎవరు చూసినా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని అనుకుంటారు. ఇద్దరు ఒకరిని ఒకరు హాయ్ చేసుకొని చాలాసేపు అలాగే అట్మాస్ఫియర్ ఎంజాయ్ చేస్తారు. రేపు ఈవినింగ్ వెళ్దామా అంటాడు రియాజ్. హా అని అంటుంది జెస్సీ. సోనాలి కోపంగా, రియాజ్ గురించి ఏమైనా తెలిసిందా? హైదరాబాద్లో తన మనిషికి కాల్ చేసి అడుగుతుంది. చాలా తెలిసాయి మేడం. రియాజ్ రీసెంట్గా మ్యారేజ్ చేసుకున్నాడు. అతని అసిస్టెంట్ డాటర్ని పేరు జెస్సీ. రియాజ్ అనౌన్స్ చేశాడు. ఒకసారి మీకు ఆమె పిక్స్ అండ్ కొన్ని వీడియోస్ షేర్ చేస్తాను మేడం అనగానే ఓకే నేను చూస్తాను, అండ్ రియాజ్ మ్యారేజ్ చేసుకున్న అమ్మాయి ఆమె ఫ్యామిలీ డీటెయిల్స్ నాకు కావాలి అని కాల్ కట్ చేసి రియాజ్ జెస్సీని తన వైఫ్గా అనౌన్స్ చేశాడా అనుకొని జెస్సీని చూస్తుంది. చాలా అందంగా ఉంది. రియాజ్ కంటే లవ్ చేసిన అమ్మాయిని వదిలి ఈ అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నావా రియాజ్? నా లవ్ని నాకు దూరం చేశావు కదా, అందుకే నువ్వు ప్రేమించిన ప్రేయసి నీకు దూరం చేస్తాను. ఇప్పుడు ఈ అందాల బొమ్మను చేసుకున్నావా? కానీ జెస్సీని కోపంగా చూస్తుంది సోనాలి. జెస్సీని చూస్తే వేరేలా ఉంది, కానీ ఆమె బాడీ స్ట్రక్చర్ ఎక్కడో చూసిన ఫీలింగ్ కలుగుతుంది. ఎవరు ఈ జెస్సీ అనుకుంటుంది సోనాలి. ఇద్దరు ఎంత హ్యాపీగా ఉండటం నాకు నచ్చదు. హనీమూన్కి వెళ్ళారా? వచ్చేసరికి నేను నీ చావుకి ముహూర్తం పెడతాను జెస్సీ. నీతో నాకు పగలేదు, బట్ నువ్వు రియాజ్ వైఫ్ అవ్వడం వల్ల నా చేతుల్లో చస్తావు అని అనుకుంటుంది Sonali. Please like and subscribe for more videos. Thank you for watching.